పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
వేరే వేరే మీడియా వేరే వాళ్ళు మీడియా ఒక పది నిమిషాలు మాట్లాడాలి.
నా పేరు మహాదేవ్, కేంద్ర మాజీ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర మాజీ సలహాదారుని, అలాగే ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక కన్వీనర్.
ఇంకా మాట మాటికి ఏమయ్యమ్మా.
ఇప్పుడు ముఖ్యంగా నేను అడిగేది ప్రభుత్వాన్ని, పన్నెండు వందల ఎకరాలతో మీరు ఇక్కడ ఎయిర్పోర్ట్ పెడతామంటున్నారు. పన్నెండు వందల ఎకరాల ఎయిర్పోర్ట్ ఇక్కడ పెడితే కార్గో ఎయిర్పోర్టు, దానికి లిఫ్ట్ చేయాల్సిన కార్గో ప్రతి సంవత్సరము పన్నెండు లక్షల టన్నులు.
హలో,
పన్నెండు లక్షల టన్నులు కార్గో ఎక్కడుందో ముందర చూపించండి.
చెప్పండి.
చూపించిన తర్వాత అప్పుడు మీరు ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడండి.
చెప్పండి.
ఇక రెండవది, దగ్గరే ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఈరోజు ప్రతి సంవత్సరం వాళ్ళు లిఫ్ట్ చేసే కార్గో మూడు వేల నాలుగు వందలు.
అయిపోయింది. ప్రెస్ మీట్ అవుతుంది. ప్రెస్ మీట్ అవుతుంది.
అంత పెద్ద విశాఖపట్నంలోనే మూడు వేల నాలుగు వందల టన్నులు లిఫ్ట్ చేస్తూ ఉంటే పన్నెండు వందల ఎకరాల్లో పెట్టే కార్గో ఎయిర్పోర్ట్లో పన్నెండు లక్షల కార్గో ఎక్కడి నుంచి తెస్తావు?
చెప్పండి చెప్పండి.
అంటే మీరు ఈ భూములు తీసుకుంటోంది కార్గో ఎయిర్పోర్ట్ కోసం కాదు.
అవునండి.
నెమ్మదిగా ఏదో మీకు లోపల అల్టీరియర్ మోటివ్ ఉంది, ఈ భూములు ఎందుకోసమో తీసుకుంటున్నారు, కార్గో ఎయిర్పోర్ట్ కాదు.
ఇదే ఆంక్షలు ఉదయం నుంచి నడుస్తుంది అంటే మా వరకు అయిపోయింది,
ఎందుకంటే భారతదేశంలోనే అంత పెద్ద కార్గో ఎయిర్పోర్ట్ ఎక్కడా లేదు. సో ఇక రెండో రెండో విషయం, మీరు నిజంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనుకుంటే, ఉద్యానం అనబడే ఈ ఉద్యానవనాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే
ఆ రూట్లోనే వస్తుంది. పోలీస్
నాగావళి వంశధార అనుసంధానం ముప్పై కిలోమీటర్లు ఆల్రెడీ కొంత భాగం తవ్వారు, మిగతాది తవ్వి ఎందుకు ఆ లక్ష యాభై వేల ఎకరాలకి నీరు అందివ్వరు?
అలా దానికి ప్రాపర్గా మా
వృధాగా యాభై టీఎంసీల నీరు ప్రతి సంవత్సరం పోతుంది కదా సముద్రంలో. ఆ పని చేయొచ్చు నిజంగా అభివృద్ధి చేయాలంటే. దరిదాపులో నాలుగున్నర లక్షల మంది రైతులు దీనివల్ల చాలా వృద్ధి చెందుతారు. అంటే మీది రెండోది కూడా మీరు ఏంటంటే అభివృద్ధి కాదు, మీకు ఏదో ఉంది ఈ భూములు లాగేసుకు చేయాలి. అయితే ఇప్పుడు మీకు పత్రికాముఖంగా ఈ ప్రభుత్వంలో ఇప్పుడు శిరీష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు చాలా వాటిల్లో నేను చూశాను అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, ఈ ప్రాంతంలో ఉద్యోగాలు వస్తాయని.
మా మీటింగ్.
మరి రామ్మోహన్ నాయుడు గారు అయితే ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయన్నాడు. మరి ఆయనకు ఐదు లక్షల గమ్మత్తైన ఫిగర్ ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ ఆయనకి చెప్తున్నా, అయ్యా రామ్మోహన్ నాయుడు గారు, నోయిడాలో లక్ష టన్నులు లిఫ్ట్ చేసే కార్గో ఎయిర్పోర్ట్లో ఉన్న ఉద్యోగుల సంఖ్య ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు మాత్రమే. అలాంటిది మీరు ఇక్కడ ఐదు లక్షల ఉద్యోగాలు ఎలా తెస్తారంటున్నారో తెలియటల్లా. ఒకటి. రెండు, మీరు కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడ పెట్టడానికి గల స్టడీ రిపోర్ట్ మీ దగ్గర ఏముంది? ఇక్కడ అవసరం ఉందని చెప్పే స్టడీ రిపోర్ట్ ఏముంది? అది బయట పెట్టండి. మూడు, అసలు ఇంత మటుకు నోటిఫికేషనే ఇవ్వకుండా మీరు అసలు కార్గో ఎయిర్పోర్ట్ పనులు ఎందుకు మొదలెడుతున్నారు? ముందర నోటిఫికేషన్ ఇవ్వండి, రైతులకు తెలియపరచండి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది?